శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ దుర్గమ్మ ఈరోజు మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, నీ చిరకాల కోరిక తీరడానికి కాస్తంత దూరంలో ఆగిపోయావు. నీ కోరిక తీరడానికి ఈ దుర్గమ్మ నీ ముందు నడవబోతుంది. కాస్తంత ఓపిక పట్టమ్మా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం చెప్పబోతున్నారండి. తల్లిచ్చే సందేశంలో ఎలాంటి అంతర్ధం ఉందో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. మన గురువారి పేరు వచ్చి పివై శ్రీవాసు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9726876579. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈరోజు తన బిడ్డల కోసము ఇచ్చే సందేశంలో ఇలాంటి సందేశం ఉందో ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీ ఒక కోరిక శుభవార్త ఎదురు చూస్తూ ఉంది, వెంటనే అందుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధపెట్టడానికి కాదు తల్లి, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక తల్లిలా నీకు సలహాలు ఇస్తూనే ఉంటాను. నువ్వు విసుగు చెందినా కోపగించుకున్నా సరే నా బాధ్యత నేను ఎప్పుడూ మర్చిపోను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని నీ చేత చేయించేలా నేను ఆశీర్వదిస్తాను. నా మార్గంలో నేను నిన్ను నడిపిస్తానమ్మా. ఆ మార్గంలో కొన్ని అగతాట్లు పడవచ్చు, ఎన్నో ఎత్తు ఫలాలు ఉండవచ్చు, నడక కాస్త కష్టంగానే సాగవచ్చు. కానీ ఏ దుర్గమ్మ పైన భారం వేసి ఎవరైతే ముందుకు సాగుతారో వారు తప్పకుండా ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు. నేను చెప్పినట్లు విని చేస్తూ ఉంటే నీకైనా అనుకూలమైన రోజులు వచ్చేసినట్టే తల్లి. కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని విడిచిపెట్టు. ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయి బిడ్డా. అలసత్వం చూపకు. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావటం లేదు, ఎటు చూసినా నష్టాలని అనుకుంటూ బాధపడుతూ అక్కడే ఆగిపోవద్దమ్మా.
ఏది ఏమైనా నీకెన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నీ వెనుక నేను ఉంటాను. నీ దుర్గమ్మ నీ వెంట ఉంటే నీకు ధైర్యమేగా తల్లి. మరొక విషయం కూడా గుర్తుపెట్టుకో. నువ్వు భరించలేనంత కష్టం నీకు ఎదురైతే ఆ కష్టాన్ని నేను మోస్తాను బిడ్డ. నీకు కష్టం తగలనివ్వను తల్లి. చూడమ్మా, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ బద్ధకంగా కూర్చొని ఉంటే విజయాన్ని ఎలా సాధించగలరు? ఏ పని చేయాలన్నా సరే, అందులో విజయం సాధించాలన్నా సరే ధైర్యం కూడా కట్టుకొని ముందుకు నడవాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే. అప్పుడు అలా సమయానికి కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు ఇంత గొప్పగా ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడమ్మా. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా ఈ దుర్గమ్మ నీకు ఇస్తుంది. నీ కష్టంలోనే నీ గెలుపుందని తెలుసుకో. ఏ పనైనా సరే చాలా ఇష్టంగా చెయ్యి, విసుగు చెందవద్దు. నీ పనికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు నేను అందిస్తాను బిడ్డా. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలమ్మా. అలా ఉంటేనే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా అల్పడాలన్నా, విజయం సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా ముందు నువ్వు ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయడం నేర్చుకోవాలి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చేయాల్సి ఉంటుంది. తప్పకుండా విజయాన్నే సాధిస్తావు తల్లి. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకు. ఎందుకంటే కాలం ఒక్కసారి మారిందంటే మళ్ళీ తిరిగి రాదు. ఏమి చేయాలన్నా కూడా ఆలోచించకుండా చెయ్యి. కాబట్టి సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీకోసం వస్తాయి. ఈ కలికాలంలో డబ్బు ఉంటే ఏదైనా సరే నీ దగ్గరకు తప్పకుండా వస్తుందని తెలుసుకో. అది ఏదైనా సరే తల్లి, వస్తువైనా బంధువైనా బంధమైనా ఎవరైనా సరే, నువ్వు ఎప్పుడు ధనాన్ని అప్పుడు కూడబెడతావో ఆ రోజు అందరూ నీవారే అయిపోతారు. ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుందని తెలుసుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వేయాల్సి ఉంటుంది తల్లి. అప్పుడు అన్ని అదృష్టాలు నిన్ను చేరతాయి. బిడ్డా, నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయవద్దు. ఎన్నడూ కూడా దూరం చేసుకోవద్దు. వారిని నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే తల్లి, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అతి కొద్ది రోజుల్లోనే వారు నీ జీవితంలోకి ప్రవేశిస్తారమ్మా. అది ఏ విధంగా అయినా కావచ్చు, మిత్రుడు కావచ్చు, బంధువు కావచ్చు, అంతెందుకు నీ బంధం రూపంలోనైనా సరే నిన్ను చేరుతారు. వారి మనసును గాయపరచకు తల్లి. వారు వీరితో, వీరు వారితో నీ కోరికలన్నీ కూడా త్వరలో తీర్చబోతూ ఉన్నారమ్మా. నీ కోరికలు నెరవేర్చుకోవడానికి వారు ఒక మార్గం అవ్వబోతూ ఉన్నారు. ఇక నువ్వు విజయానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావు. కాబట్టి ముందు నీ దుర్గమ్మ చెప్పినట్టు ఎప్పటి పని అప్పుడు చెయ్యి. తర్వాత అంతా ఈ దుర్గమ్మ చూస్తుంది. ఇలా చేయటం వల్ల నీ అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి పూర్తిగా దూరం అవుతాయి.
ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతగా నువ్వే సాధించగలవు. తల్లి, నీ దుర్గమ్మ చెప్పేది అర్థమవుతూ ఉందా? నీ దుర్గమ్మ మాటలు జాగ్రత్తగా వినమ్మా. ఒక మంచి సలహా, ఒక దారి నీకు కనిపిస్తాయి. నేను ఎన్నడూ నీ వెంట నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. మరి ఈ తల్లి నీకు అండగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ దిగులంతా పక్కన పెట్టు, అన్నీ నీకు అనుకూలంగానే ఉంటాయి. ఇక ధైర్యంగా అడుగు ముందుకు వేయి తల్లి, అంతా మంచే జరుగుతుంది. విజయానికి కేవలము ఒకటే అడుగు దూరంలో ఉన్నావు. ధైర్యంగా ఉండు. ఈ తల్లి చెప్పింది అర్థమైంది కదా? వెంటనే నీ పనులు మొదలుపెట్టు. ప్రతి పనిలో నువ్వు విజయం సాధించబోతూ ఉన్నావు. నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ విధంగా దుర్గమ్మ ఈరోజు తన బిడ్డలకైతే తన సందేశాన్ని వినిపించారు. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు చెప్పింది ఒకటే అండి, బిడ్డా, నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. నీ అదృష్టానికి కొంచెం దూరంలోనే నువ్వు నిలబడిపోయావు తల్లి. ఒక్క అడుగు వేస్తే ఆ విజయాన్ని నువ్వు పొందగలవు. ధైర్యం కూడా కట్టుకొని ముందుకుండు. నీ వెంట ఎప్పుడు నేను ఉంటాను. నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను. నువ్వు చల్లగా ఉంటావని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. దుర్గమ్మ తన బిడ్డలకు చెప్పదలుచుకునేది ఒకటే ఒక మాట, ఎప్పుడు కూడా ఏదో కష్టాలను తలుచుకొని పక్కవారి మాటలు తలుచుకొని బాధపడుతూ కూర్చోకూడదు. ఎందుకంటే కాలం ఒక్కసారి ముందుకు వెళ్ళిపోయిందంటే తిరిగి దాన్ని తీసుకురాలేం. డబ్బు ఖర్చు అయిపోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఒకవేళ బంధాలు దూరమైతే మనం ఏంటో తెలిసిన తర్వాత ఆ బంధం మన దగ్గర రావడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. కానీ కాలం అనేది ఎప్పుడైతే వెళ్ళిపోతుందో దాన్ని తిరిగి తీసుకురావడం ఎవరి సాధ్యం కాదు. భగవంతుడు కూడా అందుకే చెప్తూ ఉన్నాడు, కాలాన్ని సద్వినియోగం చేసుకో తల్లి అని దుర్గమ్మ అంతగా చెప్తూ ఉన్నారంటే దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏందో మనం తెలుసుకోవాలండి. కాలానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటో మనం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకే ఎప్పటి పనినా అప్పుడే చేయాలని దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఈరోజు జరిగే పనిని, ఈరోజు చేయాలనుకున్నటువంటి పనిని ఈ క్షణమే చేసేయాలి. తర్వాత చేద్దాం అనేటువంటి ఆలోచన మన మనసులోకే రాకూడదు. ఎప్పటి పనిని ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎవరైతే కాలయాపన చేయకుండా అనవసరమైన మాటలు మాట్లాడకుండా వారి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయగలని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అందుకే ఏ పనిని కూడా పక్కన పెట్టకూడదు. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎవరి మాటలు పట్టించుకోకూడదు. దుర్గమ్మ పైన పూర్తి విశ్వాసం ఉంచి దుర్గమ్మ చెప్పినటువంటి చూపినటువంటి మార్గంలో ముందుకు వెళ్ళిపోవడమేనండి. అలాంటి బిడ్డలు ఎవరైతే సరే ఈరోజు వాళ్ళు ఎంతో ఇబ్బంది పడవచ్చు, కానీ భవిష్యత్తులో వారి వెనుక ఉన్నటువంటి చాలామందికి వాళ్ళు ఒక మార్గదర్శకంగా, దిశానిర్దేశంగా నిలబడతారు. అంటే మనకు దుర్గమ్మ దిశానిర్దేశం వేస్తూ ఉన్నారు, నువ్వు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏ పని చేయాలి, ఎటువైపు వెళ్ళాలి అని. అదేవిధంగా మన వెనుక ఉన్నటువంటి చాలామందికి మనం దిశానిర్దేశం చేస్తాం.
ఈ విధంగా వెళ్ళాలి, ఇటు వెళ్తే నీకు విజయం, నువ్వే ఏదైతే లక్ష్యాన్ని చేరాలనుకుంటున్నావో దాన్ని ఈ వైపు వెళ్ళి చేరుకోవచ్చు అనేటువంటి సలహాలు ఇవ్వటానికి ఒక అర్హత ఉండాలి కదండి. ఆ అర్హతను మనం సంపాదించుకున్న వాళ్ళం అవుతాం. అంటే మన జీవితంలో మనం ఏదైతే అనుకున్నామో అది అవ్వటమే కాకుండా ఏ లక్ష్యాన్ని అయితే మనం నిర్దేశించుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోవటమే కాకుండా ఈ విధంగా నడిస్తే, ఈ విధంగా జీవిస్తే తప్పకుండా మనం కూడా అంత ఎత్తు ఎదగలమని చెప్పేసి ఎంతోమందికి మనం స్ఫూర్తిగా నిలుస్తామని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఒక్క మాటలో చెప్పాలంటే దుర్గమ్మ తన బిడ్డల నుంచి ఆశించేది ఏది కూడా ఇదేనండి. తన బిడ్డలు ఎప్పుడు కూడా సాయం చేసే స్థితిలో ఉండాలని, 10 మందికి మంచి చెప్పే స్థితిలో ఉండాలని, 10 మందిని శాసించే స్థితిలో ఉండాలని, 10 మందికి ఏది చెప్తే ఇతను చెప్తే మంచిగా చేస్తాడని, దీనివల్ల మంచి జరుగుతున్నటువంటి నమ్మకం మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏర్పడాలనేటువంటి స్థితిలో తన బిడ్డల్లో ప్రతి ఒక్కరూ ఉండాలని దుర్గమ్మ ఆశిస్తారండి. అందుకే వాళ్ళని ఇలా తీర్చిదిద్దుకోవడం కోసము ఎన్నో కష్టాలు, ఎన్నో పరీక్షలు దుర్గమ్మ పెడుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మనం కర్మఫలాలను తొలగించుకోవడానికి, అదేవిధంగా 10 మందికి స్ఫూర్తిదాయకంగా దుర్గమ్మ ఏదైతే చెప్పారో ఆ స్ఫూర్తిదాయకంగా నిలబడడానికి, తన బిడ్డలకు తయారు చేసుకోవడానికి ఈ విధమైన పరీక్షలు దుర్గమ్మ పెడుతూ ఉంటారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా దుర్గమ్మను దాటి మనం ఒక వద్దకు ఏది రాదండి, అది అసాధ్యం. తన బిడ్డలకు ప్రమాదం అని తెలిస్తే ఏది కూడా తన బిడ్డల దగ్గర రానివ్వకుండా దుర్గమ్మ తన అరచేతిని అడ్డుపెట్టి మరి ఆపేస్తారండి. వాటిని అందుకొని దేని గురించి మీరు భయపడవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఎలా జీవించాలనుకుంటూ ఉన్నారో, ఏ స్థాయికి ఎదగాలనుకుంటూ ఉన్నారో దానికోసం ప్రయత్నించండి అని దుర్గమ్మ ఈరోజు మనకి సందేశం చెప్పారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.